Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రేపటి నుంచి మొదటగా ఈ జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చెక్ చేసుకోండి. అదేవిధంగా ఇలా చేస్తేనే రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా ఈ పథకానికి సంబంధించి జమ అవుతాయని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకి మొదటగా ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోమని ప్రతి వీడియోలో కూడా తెలపడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి రైతు కూడా వెంటనే కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే తెలపడం జరిగింది. ఖచ్చితంగా ఆధార్ లింక్ చేసుకున్న రైతుల ఖాతాల్లో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. కాబట్టి ఈ నెల 24వ తారీఖున రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత, అదేవిధంగా పిఎం కిసాన్కి సంబంధించి 19వ విడత రెండు పథకాల డబ్బులు అనేది కూడా ఒకేసారి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేయించుకోని వారు ఉన్నట్లయితే ఈకేవైసీ చేయించుకోండి. పిఎం కిసాన్కి సంబంధించి అర్హులు కలిగిన రైతుల ఖాతాలో మాత్రమే జమ అవుతాయి. Thank you for watching.